హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్‌లో అయితే షేర్ చేసుకోండి. ఇంకా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే పొద్దున అంటే లేట్‌గా లేచానండి కొంచెం అయితే. నైట్ నిద్ర సరిపోలేదు. మార్నింగ్ అయితే ఐదున్నర కల్లా అలారం పెట్టుకున్నాను. కానీ అసలు అలారం సౌండ్ కూడా నాకు వినిపించలేదండి. అంటే అంత నిద్రలో ఉన్నాను. ఇంకా ఆరు పదిహేనుకి అలా లేచాను. లేచి టైం చూసేసరికి అయితే షాక్ అయిపోయానండి. ఏంటి ఇంత టైం అయిపోయిందనేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే కిచెన్‌లోకి వచ్చేసి ఫస్ట్ అయితే నైట్ తోముకున్న బోళ్ళన్నీ సర్దేశానండి. ఇంకా తర్వాత అయితే అది నిన్న స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా! ఇంకా స్టవ్ స్టాండ్స్ అయితే పెట్టేసుకొని స్టవ్ మీద అయితే పాలు పెట్టానండి. ఇంకా ఆ పాలు కాగే గ్యాప్‌లో అయితే రైస్ కూడా కడుగుతున్నాను ఇంకొక సైడ్ అయితే. ఇంకా కర్రీ ఏం చేయాలనేసి ఆలోచిస్తున్నానండి రైస్ కడుక్కుంటునే. అంటే ఇంట్లో అయితే వెజిటబుల్స్ ఏం లేవు. ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేరండి. అంటే ఇంకా లేవలేదు. తను లేచి మళ్ళీ తీసుకొచ్చి నేను ప్రిపేర్ చేసే వరకైతే చాలా లేట్ అయిపోతదండి. ఇంకా అటు ఇటు చూసేసరికి ఇంట్లో ఆలు ఉన్నాయండి. చాలా రోజులవుతుంది ఆలు తీసుకొచ్చి కూడా. ఇంకా టమాటాలు ఉన్నాయి. ఆలు టమాటా కర్రీ చేద్దామనేసి అప్పటికప్పుడు ఫిక్స్ అయిపోయానండి. ఇంక ఇక్కడైతే రైస్ కడిగి ఇంకా దాంట్లోకైతే మంచినీళ్ళు పోసి పక్కన పెట్టేశాను. ఈలోపైతే పాలు కూడా కాగిపోయాయండి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నాను. ఇంకొక స్టవ్ మీద అయితే ఆల్రెడీ రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా ఈ రైస్ కడిగి, అంటే ఇందాక నేను రైస్ కడిగాను కదా! రైస్ కడిగి పక్కన పెట్టి నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఇంకా మా పాప అయితే లేవలేదండి. తను కూడా నైట్ అయితే సరిగ్గా నిద్రపోవట్లేదు. నిద్రలో అయితే ఏదో ఏదో కలవరిస్తుందండి. ఇంకా ఆ కలవరిస్తుంది, అటు ఇటు బొర్రుతుంది. నైట్ అయితే సరిగ్గా నిద్రపోవట్లేదు. మార్నింగ్ ఇంకా ఐదున్నర, ఆరు కల్లా మంచిగా పడుకుంటుంది. ఇంకా లేవడమేమో కొంచెం లేట్‌గా లేస్తుందండి. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ లేవలేదు. ఇంకా నేను కూడా లేపలేదండి. నెమ్మదిగా లేపుదాం అన్నట్టయితే. ఇంక ఇక్కడైతే ఈ ఆలు తీసుకున్నాను. చాలా రోజులు అవుతుందని చెప్పాను కదా! వీటికి మొత్తం మొలకొచ్చాయండి. ఆ మొలకలన్నీ తీసేసి ఇంకా ఇక్కడైతే ఆలూను పీల్ చేసుకుంటున్నానండి. కొన్నే ఉన్నాయి. ఇంకా ఉన్న వరకైతే మొత్తం కట్ చేసేస్తానండి. సో, ఇంకా టీ కూడా మరిగిపోయిందండి, నేను ఆలు పీల్ చేసుకునే గ్యాప్‌లో అయితే. సో, ఆలు అయితే నేను ఉడికించనండి. డైరెక్ట్‌గా ఫ్రై చేసేస్తాను. అలానే టేస్ట్ అయితే బావుంటది. అది ఉడికిస్తే ఎందుకో నాకు అంత నచ్చట్లేదండి. ఇంకా అందుకనేసి డైరెక్ట్‌గా కట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే టీ అవ్వగానే మా హస్బెండ్‌కి పోసిచ్చేసానండి కప్పులోకైతే. ఇంకొక సైడ్ అయితే పిల్లల కోసం పాలు కూడా చల్లారబెట్టేసా, అంటే పక్కన పెట్టాను చల్లారుతాయి అనేసి. ఇంకా అవి పిల్లలకైతే తాగిపిచ్చాలండి. ఇంకా ఆలు అయితే మొత్తం కట్ చేసి ఇక్కడ వాటర్‌లో అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే అవి నల్లగా అయితాయి కదండీ! అంటే నార్మల్‌గా కట్ చేసి అలానే పెట్టుకుంటే. అందుకనేసి ఇంకా వాటర్‌లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకైతే పాప కూడా లేచిందండి. వేడి నీళ్ళైతే పెట్టాను పాప కోసం అయితే. డైరెక్ట్ ఇంకా బాత్రూమ్‌లోనే బ్రష్ చేపిచ్చి స్నానం చేపిద్దామనేసి. బయట వెదర్ అయితే బాగా కూల్‌గా ఉందండి.
నాకు కూడా ఇంకా నిన్న పొద్దున్నే లేచానని చెప్పాను కదా! దానివల్లనో ఏమో గానీ నోసులు రెండు మొత్తం బ్లాక్ అయిపోయాయండి. జలుబు అయితే కొంచెం ఎక్కువగానే ఉంది. మా పాపకు కూడా అండి అస్సలు తగ్గట్లేదు జలుబు అయితే. ఇంకా బయటేమో వెదర్ చాలా కూల్‌గా ఉంది. సో, అందుకనేసి తననైతే బయటికి తీసుకెళ్ళలేదండి. ఇంట్లోనే బ్రష్ చేపిచ్చి స్నానం చేపిచ్చాను ఒకేసారి వేడి నీళ్ళతో అయితే. ఇంక ఇక్కడైతే నేను టమాటాలు, ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా అంటే పొటాటో ఉంటాయి కదా! అన్నీ కట్ చేసుకొనైతే ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. టమాటా ఆలు కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టమండి. కాకపోతే రెగ్యులర్‌గా ప్రిపేర్ చే అంటే ప్రిపేర్ చేయను. ఎప్పుడో ఒకసారి అయితే ప్రిపేర్ చేస్తానండి. కొంచెం నాకేంటంటే ఇప్పుడు గొంతు నొప్పి లేస్తుందండి. అలాగే రెండు నోసులు కూడా బ్లాక్ అయ్యాయి. సో, అందుకనేసి వాయిస్ అయితే నత్తి నత్తిలాగా కొంచెం డిఫరెంట్‌గా వస్తుందండి. ఒక్కరోజుకి కొంచెం నా వాయిస్‌ను భరించండి. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే నార్మల్‌గా అన్ని కర్రీస్ ఎలా ప్రిపేర్ చేస్తామో ఇది కూడా అలానే చేసేస్తున్నానండి. కాకపోతే పోపులో ఫస్ట్ ఆలు వేసుకుంటున్నాను. ఆలు అయితే మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయ్యి కొంచెం ఉడికినట్టు అవుతది కదా! ఇంకా అప్పుడైతే టమాటాలు వేసుకుంటానండి. నేనైతే ఇంకా నా పని చేసుకుంటూ ఉంటే మా హస్బెండును, మా పాప చూడండి టీవీలో ఏదో మూవీ పెట్టుకొని ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారండి. పాపకైతే ఆల్రెడీ స్నానం చేపిచ్చి మామూలుగా నైటీ డ్రెస్ ఉంటది కదా! అలాంటిదైతే వేయించి కూర్చోబెట్టానండి. తను స్కూల్‌కెళ్ళేటప్పుడైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేస్తాను. ఇంకా వాళ్ళు టీవీ చూస్తూ ఉంటే మా బాబేమో అటు ఇటు తిరుగుతున్నాడండి. ఇంకా నేను మళ్ళీ కిచెన్‌లోకి వచ్చేసి అయితే ఇందాక టమాటాలు కట్ చేశాను అన్నాను కానీ టమాటాలు అయితే కట్ చేయలేదండి. ఇప్పుడైతే ఇంకా కర్రీకి సరిపడా టమాటాలు ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొని కడిగి అయితే కట్ చేసేస్తున్నానండి. చిన్నగా కట్ చేస్తున్నాను టమాటాలు అయితే. సో, ఎందుకంటే మనకు ఆల్మోస్ట్ ఆలు ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడు టమాటాలు పెద్దగా కట్ చేసి ఆ టమాటాలు మొత్తం దగ్గర పడే వరకు ఉడికించారనుకో ఇంకా ఆలు మొత్తం మెత్తగా స్మాష్ అయినట్టు అవుతుందండి. సో, అందుకనేసి ఆలు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి ఆలు టమాటా కర్రీ అయితే. ఇంకా ఆలు కొంచెం ఫ్రై అవ్వగానే కట్ చేసుకున్న టమాటాలు ఉంటాయి కదా! ఈ టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా వేసుకొని అంతా కలుపుకొని ఒక వన్ టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఆల్రెడీ చిన్నగానే కట్ చేశాను కాబట్టి ఫాస్ట్‌గానే కుక్ అయిపోతాయండి. ఇంకా మొత్తం ఒకసారి అయితే కలుపుకొని మూత అయితే పెట్టేశానండి. అవి ఉడికే గ్యాప్‌లో అయితే ఇంక ఇక్కడ ఇడ్లీ పిండి కూడా తీసుకుంటున్నాను. నైట్ అయితే కొంచెం లేట్‌గా పెట్టానండి ఇడ్లీ పిండి అయితే, అందుకనేసి ఎక్కువైతే ఫర్మెంట్ అవ్వలేదు. సో, కొంచెం బెటరే అండి. నార్మల్‌గా అయితే ఇంకా ఎప్పుడూ అయ్యేంత కాలేదు కానీ అలానే కాకుండా కూడా ఏం లేదండి. సో, దాంట్లో అయితే కొంచెం తీసుకొని ఇంకా సాల్ట్ ఇక్కడ వాటర్ అయితే కలుపుతున్నాను. రవ్వ అయితే కొంచెం తక్కువ క్వాంటిటీ వేసుకున్నానండి. పప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. సో, మెయిన్‌గా పిల్లలు తింటున్నారు కదా! బాగా సాఫ్ట్‌గా వస్తేనే బాగుంటుంది అనేసి అయితే ఇంకా అది కలుపుకొని పక్కన పెట్టుకున్నాకైతే ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా! వాటిలోకైతే కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా
ఇడ్లీ పాత్ర ఉంటది కదండీ! అదైతే ఆల్రెడీ ఇంక నీళ్లు పోసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఆ నీళ్ళైతే వేడవుతూ ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ నీళ్లు వేడయ్యాయనుకో ఇడ్లీ అయితే ఫాస్ట్‌గా ఉడికిపోతది. సో, అందుకనేసి ముందే అదైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ ప్లేట్లలోకి అన్నిట్లలోకి అయితే పిండి పెట్టుకుంటున్నానండి. ఫోర్ ప్లేట్స్ పెడుతున్నాను ఈరోజు అయితే. చూడాలి ఇంక ఇవి అయిపోతాయో అయిపోవో.
సో, పిల్లలైతే ఒక్కొక్కసారి తింటున్నారు, ఒక్కొక్కసారి తినట్లేదు. తక్కువ ఉన్నప్పుడే వాళ్ళకైతే ఎక్కువ తినాలనిపిస్తుందండి. సో, అందుకనేసి ఎక్కువనే చేసి పెడుతున్నాను. ఏదో ఒక రోజు ఇంకా వాళ్ళు తినట్లేదు కదా అనేసి కొంచెం తక్కువ చేస్తే ఆ రోజైతే మరీ అడుగుతున్నారండి. పిల్లలు ఎవరైనా అంతే కావచ్చు నాకు తెలిసి. కామన్‌గా ఇంట్లో ఏదైనా లేనప్పుడే వాళ్ళకి ఎక్కువ తినబుద్ధి అవుతది. ఉన్నప్పుడైతే అస్సలు తినబుద్ధి కాదు కదా! ఇంక ఇక్కడైతే ఆ ఇడ్లీ పెట్టుకున్నాకైతే ఇందులో టమాటాలు కూడా మగ్గిపోయాయండి ఆలు కర్రీలో అయితే. సో, దీన్నైతే అంతా ఒకసారి కలుపుకుంటున్నాను. ఆలు కర్రీ అయితే సూపర్‌గా వచ్చిందండి ఈరోజు టేస్ట్ అయితే. ఇంకా మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఇడ్లీ తిన్నారు. తర్వాత మళ్ళీ ఆలు కర్రీ బాగుందనేసి కొంచెం అన్నం కూడా తినేసారండి. ఇంకా ఈ ఆలు ఉడికిపోయిందనేసి దీంట్లో అయితే ఉప్పు, కారం, ధనియాల పొడి అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి అయితే ఎక్కువ కారం లేవండి. సో, అందుకనేసి మళ్ళీ కొంచెం అయితే కారపొడి వేసేసాను. ఇంకా వేసి అదంతా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలే వరకైతే ఉడికిచ్చానండి. ఇంకా లాస్ట్‌లో అయితే కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చాలా టేస్టీగా వచ్చిందండి ఆలూ కర్రీ అయితే. సో, అంటే తినక చాలా రోజులు అవుతుందని అంత టేస్ట్ ఉందో లేకపోతే ఆలూ కర్రీయే బాగా వచ్చిందో నాకైతే అర్థం కాలేదు, కానీ మొత్తానికైతే బాగుంది. నేనేంటంటే ఆలు తీసుకొని చాలా రోజులు అవుతుంది కదా, అంత అవి మొలకలు వచ్చి ఎలా ఉంటాయో ఏమో అనేసి అనుకున్నాను, కానీ బాగానే ఉన్నాయండి. ఇంక ఇక్కడైతే నేను ఆలు కర్రీ అయిపోయేలోపు ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా తీసేసి పక్కనైతే పెట్టాను, పిల్లల కోసం పెట్టిద్దామనేసి అయితే. ఇంకా ఫస్ట్ అయితే అన్నీ ఒకే ప్లేట్లలో పెడుతున్నాను. చెయ్యి అయితే కాలుతుందండి. ఈ ఇడ్లీలు ఏంటంటే వేడివేడిగా తింటేనే బాగా సాఫ్ట్‌గా ఉంటున్నాయి. కొంచెం చల్లారినా కానీ అదంతా సాఫ్ట్‌గా అయితే ఉండట్లేదండి. అందుకనేసి ఇంకా పిల్లలు కూడా గోరువెచ్చగా తింటారనేసి ఇడ్లీ ప్లేట్లు అయి ఛీ, ఇడ్లీలన్నీ ప్లేట్లోకి అయితే వేసుకున్నామండి. ఫస్ట్ అన్నీ ఒకే ప్లేట్లో వేసాను. ఇంకా మా బాబు వచ్చి ఆ ప్లేట్నే లాగుతున్నాడండి. ఇంకా అది ఆయ్ ఆయ్ అంటే సైలెంట్‌గా ఊరుకున్నాడు. పిల్లలకైతే ఇంక ఇలా స్పూన్‌తోనే కట్ చేసి ఇస్తున్నానండి ముక్కలు ముక్కలుగా అయితే. కొంచెం చట్నీ వేసిస్తే మా బాబు ఏంటంటే ఇంకా ఒక్కొక్క ముక్క తీసుకొని ఆ చట్నీలో అద్దుకొని తింటున్నాడు. సో, అందుకనేసి ఇంకా మా బాబుకేసింది చూసి మా పాప కూడా అలానే కావాలని అడుగుతుందని ఇంకా తనకు కూడా ముందే అయితే కట్ చేస్తానండి. ఇంకా మా హస్బెండ్‌కి పిల్లలిద్దరికీ అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే నేనైతే ఇంక ఇక్కడ పాప కోసం అయితే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి. ముందే నేనైతే ఈ అన్నము కర్రీ అయితే వేసి పక్కన పెట్టేశాను, కొంచెం చల్లారుతుంది అనేసి. సో, ఇంకా స్పూన్తో అయితే ఇలా కలుపుతున్నానండి. కలిపాకైతే ఒకసారి నేనే టేస్ట్ చూసాను, అంటే ఎలా ఉంది, ఉప్పు సెట్ అయిందా లేదా అనేసి. ఉప్పు ఏంటంటే కొంచెం సప్పగున్నా కానీ మనం కలిపి పెడతాం కదా, అది మళ్ళీ ఇంకా సప్పగా అయిపోతుంది తినే వరకు. అందుకనేసి కొంచెం ఉప్పు సప్పగుంటే ఇప్పుడే యాడ్ చేస్తానండి. ఇంక ఇక్కడ అదే నేనైతే టేస్ట్ చేశాను. ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది. ఇంకా పైనుంచి మళ్ళీ కొంచెం సాల్ట్ వేసి అంతా ఒకసారి కలిపి అయితే ఇంకా బాక్స్ పెట్టేస్తున్నానండి. ఇంకా ఇన్ని రోజులంటే మా హస్బెండ్ ఇంటి దగ్గరే ఉన్నారు కదా! సో, పాపకి ఒక ఫైవ్, టెన్ మినిట్స్ లేట్ అయినా ఏం కాదులే అనేసి తొమ్మిది, తొమ్మిది పది కల్లా తోలొచ్చేదండి. ఇంక ఇప్పుడైతే మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్తున్నారు కదా! తనకు కూడా ఎనిమిదిన్నర, క్వార్టర్ టు నైన్ లోపే వెళ్ళిపోవాలండి. ఇంక ఇప్పుడు వచ్చిందండి అసలైన తంట. ఏంటంటే మా పాప తినడం చాలా లేట్‌గా తింటదండి. ఇంకా నేను ఎనిమిది గంటలకే అలా బ్రేక్‌ఫాస్ట్ పెడుతున్నాను. తిను, తిను అని వెనక నుండి ఎంత అన్నా కానీ తనైతే చాలా లేట్ చేస్తుందండి. ఈరోజు కూడా అసలు సరిగా తిన్నే తినలేదు. పాలైతే తాగింది ఫుల్‌గా. కాకపోతే పాలు తాగేసరికి అది బ్రేక్‌ఫాస్ట్ తినబుద్ధి కానట్టుందండి. ఇంకా త సరిగా అయితే తినలేదు. పాపకైతే ఇంకా బ్రేక్‌ఫాస్ట్ చేయగానే డ్రెస్ కూడా మార్చేశానండి. ఇంకా తనైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తే ఇంక బయటకైతే వచ్చేసిందండి. మా బాబునైతే మా హస్బెండ్ ఒక రౌండ్ అలా తిప్పుకొని వచ్చేసి ఇంకా బాబు ఆహ్, బాబునైతే నాకు ఇచ్చేసి ఇంకా పాపనైతే తీసుకొని వెళ్ళాడండి. వాళ్ళు వెళ్ళాక కరెంటు పోయిందండి. అసలు ఈరోజు ఏమైందో ఏమో! నేను వాళ్ళు వెళ్ళగానే బట్టలన్నీ పిండానండి. అప్పటికి కరెంట్ లేదు బట్టలు పిండేటప్పుడు. ఇంకా కరెంట్ లేకున్నా కానీ నేనైతే డ్రయర్ కోసం మిషన్‌లో వేశానండి. అప్పుడే ఎండేస్తే ఒక పని అయిపోయేది. ఇంకా ఇంట్లోకొచ్చాను. ఆ కరెంట్ అయితే ఇక ఎంతకు రాలేదండి. మళ్ళీ బయటికెళ్ళి ఇంకా అవి తీద్దామంటే మా బాబేమో కరెంట్ లేనందుకు అస్సలు నిద్రపోవట్లేదండి. ఇంకా తనని పట్టుకొని బయటికెళ్తే కష్టం. సో, అందుకనేసి ఇంట్లోనే ఉన్నానండి. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ చేసుకుందాం అనుకున్నా గానీ, మా బాబు అయితే అస్సలు పడుకోవట్లేదండి. ఇంకా బాబుతోనే లెవెన్ థర్టీ, ట్వెల్వ్ వరకు అయిందండి. ఇంకా అప్పుడు కరెంటొచ్చింది. కరెంటొచ్చాక బాబుని పడుకోబెట్టేసి, అప్పుడు వీడియోస్ ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా బిల్డింగ్ పైకొచ్చానండి బట్టలు తీద్దామనేసి. ఈలోపు బట్టలు కూడా డ్రై అయిపోయాయి. సో, నిన్నటి బట్టలు ఇంకా దండెం మీద అలానే ఉన్నాయండి. ఆ బట్టలు తీసేసి ఇంకా ఈ బట్టలన్నీ ఎండేస్తున్నాను. సో, మా హస్బెండ్ ఏంటంటే ఈరోజు లంచ్‌కి కూడా రానని చెప్పారండి. హన్మకొండకెళ్తున్నా ఏదో పనుందని చెప్పారు. సో, ఇంకా నేనైతే ఫ్రెష్ కూడా కాలేదండి. పొద్దున్నుంచి చెప్పాను కదా కరెంట్ లేదనేసి. సో, కరెంట్ రాగానే ఫ్రెష్ అయిదాం అనుకున్నాను గానీ, మళ్ళీ బాబు ఎక్కడ లేస్తాడో అనేసి, అంటే ఫస్ట్ బాబుని పడుకోబెట్టానని చెప్పాను కదా! ఇంకా నేను స్నానం చేసుకుంటూ ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే మా బాబు లేస్తాడండి ఈ గ్యాప్‌లో. మళ్ళీ నన్ను ఎడిటింగ్ చేసుకొనివ్వడు. అందుకనేసి ఫస్ట్ ఎడిటింగ్ కం పని కంప్లీట్ చేసుకుందాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే ఆ పని కంప్లీట్ చేసేసుకొని తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. నేను ఫ్రెష్ అయ్యేలోపు మా బాబు అయితే మళ్ళీ లేచాడండి. ఇంకా తనతోనే సరిపోయింది. <chuckles> ఇంక ఇక్కడ చూడండి తనైతే ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో, ఎలా ఉంటాడో ఏమో, నన్ను ఒక్కదాన్ని ఎంత సతాయిస్తాడో అనుకున్నాను కానీ మంచిగా ఉంటున్నాడండి. రోజు ఇంక అంతకుముందే ఊరికనే ఏడ్చేది. అంటే మా హస్బెండ్‌కి బాగా అడిక్ట్ అయిపోయి ప్రతి చిన్న దానికి ఏడ్చేదండి. ఇంక ఇప్పుడేమో మంచిగా ఉంటున్నాడు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కూడా వచ్చారండి. టైం అయితే క్వార్టర్ టు ఫోర్ అలా అవుతుంది. సో, తనైతే బస్సుకెళ్ళిపోయారు హన్మకొండకైతే. మళ్ళీ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా బస్‌కే ఇంటికైతే వచ్చేసారండి. పాపను స్కూల్ నుంచి తీసుకురావాలి కదా! ఇంకా వచ్చి కాసేపు అలా మళ్ళీ మా బాబుతో ఆడి ఇంకా పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికైతే వెళ్ళారండి. ఇంకా మా హస్బె అంటే మా హస్బెండ్ రాగానే మా బాబు రియాక్షన్ అయితే నేను వీడియోలో పెడదామనుకున్నాను. అంటే ఇక్కడ తీసాను కానీ రోజు ఒకలాగా ఉంటుందండి రియాక్షన్. ఇంకెప్పుడు నేను వీడియో తీస్తున్నానో ఏమో అంత రియాక్షన్ అయితే ఏం లేదండి. పిల్లలకైతే ఎలా తెలిసిపోతుందో, ఎలా అర్థమవుతుందో నాకైతే అర్థం కాలేదు. కానీ మనం వీడియో ఆన్ అంటే ఆన్ చేయకముందుకు ఒకలాగుంటారు, వీడియో ఆన్ చేశాక ఒకలాగుంటారు కదండీ. ఎవరి పిల్లలైనా అంతే. వాళ్ళు చేసే క్యూట్ క్యూట్ యాక్టివిటీస్ ఏదైనా వీడియో తీద్దాం అనుకున్నామనుకో కరెక్ట్ ఆ టైంకే వాళ్ళు అస్సలు చేయరు కదా! సో, ఇంక ఇక్కడైతే నేను మా హస్బెండ్ పాపను స్కూల్ నుంచి తీసుకురాగానే ఫస్ట్ అయితే పాలు కాగబెట్టేసానండి. ఇంకా తన కోసం అయితే టీ పెడుతున్నాను. ఏదేమైనా కానీ మా హస్బెండ్‌కి అయితే ఫోర్ థర్టీ లోపు టీ ఉండాలండి. ఇంకా ఆ టీ లేకపోతేనైతే నన్ను తిడతా ఉంటారు. ఇంకా తనే వచ్చి పెట్టుకుంటారు. ఇదంతా ఎందుకనేసి ఇంకా తన కోసం అయితే కరెక్ట్ టైంకే టీ పెట్టేస్తున్నానండి. పిల్లలేమో బయట ఆడుతున్నారు.
ఇంకా నేను కూడా ఈ టీ పెట్టేసి ఈలోపు ఇల్లు అదంతా కూడా ఊడ్చేసానండి. ఫాస్ట్ ఫాస్ట్గా కొన్ని బోళ్ళు ఉన్నాయి, ఆ బోళ్ళన్నీ తోమేసుకున్నాను అనుకో బయటికి వెళ్ళి అయితే షటిల్ ఆడొచ్చు. మా హస్బెండ్ ఇంకా టీ తాగి బాబుని తీసుకొని అయితే బయటికి వెళ్ళారండి. ఇంక ఈరోజు మా బాబు ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళలేదు కదా, సో దానికోసం అయితే ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళారు. అలాగే ఇంకా కాక్ కూడా ఖరాబ్ అయిందండి షటిల్ ఆడుతుంటే, ఇంకా కాక్ కూడా కొత్త తీసుకొస్తా అనేసి అయితే వెళ్ళారు. మొన్న మా హస్బెండ్ అయితే ట్వంటీ రూపీస్కి ఒక కాక్ అంట అది తీసుకొచ్చారు. హండ్రెడ్ రూపీస్కి ఒకటి ఉందట, కానీ మరీ హండ్రెడ్ రూపీస్ ఎందుకనేసి ట్వంటీ రూపీస్ తీసుకొస్తే అవి టూ డేస్లో పాడైపోయాయి. ఇంక ఇప్పుడైతే హండ్రెడ్ రూపీస్దే తీసుకొస్తాను, ఇంకా అదే కరెక్ట్గా పనిచేస్తుంది మనకు అనేసి ఇంకా అది తీసుకొస్తా అనేసి అయితే వెళ్ళారండి. నేనేమో మా హస్బెండ్ వచ్చేలోపు ఫాస్ట్ ఫాస్ట్గా ఈ బోళ్ళన్నా తోముకుందాం అనేసి అయితే తోముతున్నాను. మా పాప ఏంటో ఈరోజు స్కూల్ నుంచి రావడమే కొంచెం డల్గా వచ్చింది, ఇంకా డల్గానే కూర్చుంది. స్నానం చేపిస్తానంటే ఇంక ఇప్పుడే వద్దు తర్వాత చేపించు అనేసి అన్నదండి. ఇంకా తర్వాతనే చేపిద్దాంలే అనేసి అయితే నా పని నేను చేసుకుంటున్నాను. తనేమో సో అంటే సోఫాలో సైలెంట్గా కూర్చొని ఉంది. ఇంకా నేను ఆల్రెడీ బోళ్ళన్నీ పొద్దున్నే తోమేశానండి, టిఫిన్ బోళ్ళు ఆ బోళ్ళన్నీ. ఇంకా కరెంట్ లేదని చెప్పాను కదా, బాబు కూడా పడుకోలేదు, ఎడిటింగ్ పని కూడా ఏం అవ్వట్లేదు. ఈలోపు ఇంకా ఖాళీగా ఉండి ఏం చేయాలనేసి బోళ్ళన్నీ తోమేశాను. అందుకనేసి ఇప్పుడైతే కొన్నే బోళ్ళు ఉన్నాయండి. ఇంకా లంచ్ కూడా మా హస్బెండ్ చేయలేదని చెప్పాను కదా, ఇంకా నేను ఒక్కదాన్నే తినేసాను. ఇంకా అన్నం కర్రీ చాలా ఉంటే అవైతే ఊడ్చిపెట్టేసి ఇంకా ఆ గిన్నెలన్నీ ఇప్పుడైతే తోముతున్నానండి. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ అన్న చేయాలి, లేదంటే పాస్తా అన్న చేయాలండి. మా పిల్లలకైతే అసలు అన్నం తినబుద్ధి అవ్వట్లేదు. మెయిన్గా మా బాబు అండి అస్సలు అన్నం తినట్లేడు. ఇంకా నేను లడ్డూలు చేశాను కదా నిన్న, అంటే సున్నుండలు ఇంకా నువ్వుల లడ్డూలు చేశాను కదండి. ఏమైనా అంటే ఇంకా చేపట్టుకొని కిచెన్లోకి తీసుకొని వెళ్ళి లడ్డు లడ్డు అనేసి ఇంకా ఆ లడ్డూలు ఉన్న డబ్బాకి వెళ్ళే చూపిస్తున్నాడండి. పొద్దున్న నుంచి అయితే ఒక మూడు నాలుగు తిన్నాడు. నాకైతే అమ్మో వేస్ట్గా చేశానేమో, అతిగా తినేస్తున్నాడు అనిపిస్తుందండి. ఎక్కువ తిన్నా కానీ ఇంకా జలుబు దగ్గు అలా వస్తాయి కదా, స్వీట్ కదా అనేసి భయమేస్తుంది. కాకపోతే మా బాబు ఏమో మాటి మాటికి అవే అడుగుతున్నాడండి. ఈ పిల్లలతో అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? సో ఇంక ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుందండి. ఇంకా ఈవినింగ్ పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇల్లు చేశాను, బోళ్ళు కూడా తోమానండి. మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అంటే వాషింగ్ మిషన్లో బట్టలు అలా వేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ ఏంటంటే మిషన్లో బట్టలు వేస్తుంటే మళ్ళీ వాటర్ అయితే ఫుల్గా లీక్ అవుతున్నాయండి. అసలు మీకు చెప్పడం మర్చిపోయాను కదా, నిన్ననే మిషన్ అయితే రిపేర్ చేయించామండి. ఒక సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అలా అయ్యాయి. పైప్ కొత్త చేంజ్ చేయించాము. ఇంక ఈరోజు వాషింగ్ మిషన్లో కొన్ని చెద్దర్లు ఉంటే అవి వేద్దాం అనుకున్నాను. సో ఒక చెద్దరు వేసేసరికి మళ్ళీ మొత్తం కింద నుండి వాటర్ కారిపోతున్నాయండి. అసలు దానికి ఏమైందో అర్థం అవ్వట్లేదు. మళ్ళీ ఇప్పుడైతే టెక్నీషియన్ని పిలిపించాలండి. పిలిపించి అయితే ఇంకా టెక్నీషియనా ఎలక్ట్రీషియనా ఎవరో ఒకరు తనైతే పిలిపియాలండి. పిలిపించి మళ్ళీ సెట్ చేపియాలి. రేపైతే బోనాలు చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసమే ఇంకా మళ్ళీ అంత పైన పైన అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సో ఇంకా మెయిన్గా చెద్దర్లు ఇంకా ఈ డోర్ కర్టెన్స్ ఇవన్నీ వేయాలండి మిషన్లో అయితే. ఇంక ఈరోజు అయితే వేయలేదు ఆ మిషన్ వల్ల, రేపైతే వేయాలి. మామూలుగా నేను ఉతికే బట్టలు అయితే నేను మొత్తం ఉతికేసానండి.
ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ పనులు కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. మా హస్బెండ్ మా బాబు అయితే బయటకు వెళ్ళారండి. ఇంకా బయట అయితే షటిల్ కాక్ తీసుకొస్తా అనేసి మొన్న టూ తీసుకొచ్చాడు, అవైతే పాడైపోయాయండి. ఇంక ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తాను వెళ్ళాడు. సో ఇంకా తీసుకొస్తే కొద్దిసేపు అయితే షటిల్ ఆడాలండి. ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే ఇంకా స్కూల్ నుంచి వచ్చింది, బనానా తింటుందండి. ఇంకా తనకైతే స్నానం వల్ల ఏం చేపించలేదు, ఎందుకంటే ఇప్పుడు బయట మేము ఆడుతుంటే అటు ఇటు తిరుగుతున్నారండి. ఇంకా ఇప్పుడే స్నానం చేపిస్తే మళ్ళీ నైట్ వరకు అంత చికాకు చికాకుగా అయిపోతున్నారు. సో అందుకనేసి మళ్ళీ మేము షటిల్ ఆడడం కంప్లీట్ అయిపోయి ఇంట్లోకి వచ్చాకైతే స్నానం చేపిస్తానండి. ఇంకా అప్పుడు ఫ్రెష్గా ఏదైనా తినేసి పడుకుంటారు. ఇంకా బట్టలు కూడా చూడండి చాలా బట్టలు ఉన్నాయండి మడత పెట్టేటివి అయితే. ఇంకా అవి నైట్ మడత పెడతాను. డిన్నర్లోకి అయితే ఇంకా ఈవినింగ్ నైట్ చపాతీ అన్న లేదన్నా పాస్తా అన్న ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేస్తానండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడైతే బయట షటిల్ ఆడొచ్చాకైతే నైట్ డిన్నర్లోకి పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. పిల్లలిద్దరికైతే స్నానాలు చేపించేసాను. సో ఇంకా మొన్న వీడియోలో చెప్పాను కదండి నేను, అంటే చాలా రోజుల తర్వాత క్లీనింగ్ చేస్తున్నానని, ఇల్లు క్లీనింగ్ అయితే. ఎందుకంటే నిన్నటి వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్పాను, మా హస్బెండ్ అయితే లీవ్లో ఉన్నారనేసి. తనైతే సిక్స్ మంత్స్ నుంచి లీవ్లో ఉన్నారండి. ఇంకా నేనైతే ఇల్లు క్లీన్ చేద్దామంటే పిల్లల్ని అయితే తను చూసుకోవాలి కదండి, ఎవరో ఒకరు చూసుకుంటేనే నేనైతే క్లీన్ చేయగలుగుతాను. సో ఇంకా తనైతే పిల్లల్ని చూసుకునేటట్టు లేడు, తన ప్రిపరేషన్లో తను ఉన్నాడు. మళ్ళీ నేను తనని ఇబ్బంది పెట్టి పిల్లల్ని చూసుకో అనేసి ఇంకా నేను క్లీనింగ్ చేయడం అంటే నా వల్ల కాదనేసి త్రీ మంత్స్ అయితే ఇల్లు క్లీనింగ్ చేయడమే మానేశానండి. ఇంకా మా హస్బెండ్ ఎగ్జామ్స్ అయిపోగానే ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసాము. ఇంక ఇప్పుడు ఎలాగూ బోనాలు చేసుకోవాలి కదండి, ఇంకా బోనాలకి నార్మల్గా కూడా డీప్ క్లీనింగ్ చేయాలి కదా అనేసి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసాము. ఇప్పుడైతే క్లీన్ చేసే పని లేదండి, రేపైతే బోనాలు చేస్తున్నాను నేనైతే. ఇంకా పైన పైన క్లీన్ చేస్తున్నాను అంతే. ఇంకా చెద్దర్లు అవన్నీ కూడా పిండాలండి. వాషింగ్ మిషన్ రిపేర్ చేసే అతనైతే రాలేదు, తనకి రెండు మూడు సార్లు కాల్ చేసినా కానీ తనైతే ఎందుకో రాలేదండి. ఇంకా రేపైతే నాకు ఫుల్ పని ఉంటుంది, అన్నీ రేపే ఉతకాలి. ఇంకా డోర్ కర్టెన్స్, కొన్ని కొన్ని బట్టలు అవన్నీ అయితే మిగిలినవన్నీ అయితే మొన్ననే ఉతికేసానండి. ఉతికి ఎక్కడివక్కడైతే సర్దేశాను. ఇంకా వాటికైతే కొంచెం పసుపు నీళ్ళు అంటారు కదా, ఇంకా అలా చల్లేసి వాడుకోవడమే అండి. ఇంకా అన్నీ ఉతకాలంటేనైతే నా వల్ల కాదు. క్లీనింగ్ కూడా ఇంకా మొన్ననే మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఇంకా ప్రశాంతంగా బోనాలు అయితే చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక సైడ్ ఏమో మా బాబు ఫుల్గా ఏడ్చేస్తున్నాడు, తనకి మరి ఆకలి అవుతుందో నిద్ర వస్తుందో అర్థం కాలే కానీ కంటిన్యూస్గా ఏడుస్తున్నాడండి. తను ఏడుస్తూ ఉంటే ఇంకా నాకు చేయడం కూడా అంటే మంచిగా మనశ్శాంతిగా చేయలేదండి, ఆగమాగం చేశాను. కొంచెం మైదాపిండి అయితే ఎక్కువనే అయిపోయింది ఇక్కడైతే. సో మొత్తానికైతే ఎలానో అలా చేసేసి ఇంకా బాబుకి పాపకైతే పెట్టేశానండి. వాళ్ళైతే తిన్నారు. తినగానే ఇంకా మా బాబు అయితే పడుకుండిపోయాడండి. నిద్ర వచ్చి ఏడ్చాడు అనిపించింది నాకైతే. ఇంకా మా పాప అయితే పడుకున్నట్టే చేసింది కానీ ఇంకా పడుకోవట్లేదండి. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను బట్టలు మడత పెడుతూ ఉంటే అటు ఇటు కదులుతూ ఉందండి. నేనైతే ఇంకా కిచెన్లో బోళ్ళు అవన్నీ కూడా తోమేశాను. కొన్నే ఉన్నాయి, ఇప్పుడు పాస్తా చేశాను కదా, ఆ కొన్ని బోళ్ళు మాత్రమే ఉన్నాయండి. సో
ఇంకా ఆ బోళ్ళన్నీ తోమేసి కిచెన్‌లో ఆహ్, కిచెన్ మొత్తం నీట్‌గా ఎక్కడికక్కడ సర్దేసి అయితే మళ్ళీ బెడ్‌రూమ్‌లోకొచ్చానండి. ఈ బట్టలు చాలా ఉన్నాయనేసి ఇంకా ఈ బట్టలన్నీ మడతబెట్టి అయితే సెల్ఫ్‌లో పెట్టేస్తున్నాను. రేపు ఇంకా పిండాల్సిన బట్టలైతే ఫుల్‌గా ఉన్నాయండి. ఇంకా అవన్నీ అయితే మార్నింగే లేచి పిండాలి. పనులైతే చాలానే ఉన్నాయి. మమ్మీనైతే రమ్మన్నానండి. ఇంకా మా మమ్మీ అయితే వస్తా అన్నది. మా మమ్మీని రమ్మనగానే మా మమ్మీ అయితే ఫస్ట్ నాకైతే చేతనవ్వట్లేదు, పిల్లల్ని పట్టుకోవడానికైతే వస్తా గానీ పనైతే నా వల్ల కాదు అనేసి అన్నదండి. సర్లే పనులు కూడా ఏం లేవు. కొన్ని బట్టలు పిండడం అంతే. ఇంకా ఇల్లు మొత్తం మొన్ననే క్లీన్ చేసుకున్నాను కదా! నువ్వు పిల్లల్ని చూసుకుంటే సరిపోతది. నేను మిగిలిన పనులన్నీ చేసుకుంటా అనేసి చెప్పానండి. మా మమ్మీ అయితే ఇప్పుడు నాట్ల సీజన్ కదండీ! ఇంకా నాటుకు పోతుంది. సో, అందుకనేసి తనకైతే చేతనవ్వట్లేదంట. అయితే ముందే చెప్పిందండి. నార్మల్‌గా అయితే వస్తే పని బానే చేస్తది. ఇంకా వాళ్ళకి గూడా ఆ పనులు చేసి చేసి ఈ ఏజ్‌లో ఏం చేతనైతది చెప్పండి. నాకైతే ఈ ఇంట్లో పని అంటే చేయాలనిపిస్తది. మరీ అంత బద్ధకంగా ఏమి ఉండను. కాకపోతే పిల్లల్ని చూసుకుంటూ పని చేయాలంటే కొంచెం ఇబ్బందండి. అందుకనేసి మెయిన్‌గా మమ్మీని రమ్మన్నాను. ఇంకా కొన్ని కొన్ని పనులు ఏంటంటే నాకు తోయవండి దేవుడి దగ్గర అలాంటివి. ఇంకా మా మమ్మీ ఏమైనా సజెషన్స్ ఇస్తూ ఉంటది. దానికోసం కూడా ఇంకా ఇలాంటివి ఏమైనా చేద్దాం అనుకున్నప్పుడైతే మెయిన్‌గా మా హస్బెండ్ అయితే ఫస్ట్ మీ మమ్మీని రమ్మను, ఫస్ట్ అత్తమ్మని రమ్మను, ఫస్ట్ అత్తమ్మ ఉంటేనే చేసుకో అనేసి అంటారు. ఎందుకంటే తనకెక్కడ నేను పని చెప్తానో అనేసి ముందు జాగ్రత్త కోసం అలా అంటూ ఉంటాడండి. ఇంకా మమ్మీకైతే కాల్ చేస్తే తను అయితే వస్తా అనేసి అన్నది. ఇంకా నాకైతే కొంచెం పీస్‌ఫుల్‌గా అనిపిస్తుందండి. మా మమ్మీ వస్తే కొంచెం హెల్ప్ చేస్తది కదా అనేసి అయితే. ఇంకా రేపైతే కొంచెం పని ఎక్కువనే ఉంటదనేసి వీడియో ఎడిటింగ్ అదంతా ఇప్పుడే కంప్లీట్ చేసుకుంటున్నానండి. అంటే ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నైటే వీడియో ఎడిటింగ్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. రేపు కొంచెం మళ్ళీ వీడియో అది ఇది అన్నాననుకో మా హస్బెండ్ ఇంకా ఎక్కడలేని తిట్లన్నీ తిడతారండి. ఓకెళ్ళి పని ఉంటే నువ్వు ఇంకో సైడ్ ఫోన్ పట్టుకొని వీడియో వీడియో అని కూర్చుంటావు. పని ఉన్న రోజు కూడా నీకు వీడియో అవసరమా అనేసి తను తిడతారనేసి ఇంకా నైటే కూర్చొని ఎంత టైం అయినా కానీ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకొని అయితే పడుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే ఈ బట్టలు అవన్నీ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా! వెంటనే హాల్లోకి వచ్చి ఈ సోఫాలు ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఈ సోఫానైతే అది ఎంత క్లీన్ చేసినా కానీ క్లీన్‌గా ఉండట్లేదండి. తినే ఫుడ్ ఐటమ్స్ మొత్తం సోఫా మీదనే వేస్తున్నారు పిల్లలు. మా హస్బెండ్ ఏమో సోఫాలు ఇక్కడి నుంచి తీసేసి బల్లేద్దాం అనేసి అంటున్నారండి. నాకేమో నడుము నొప్పి లేస్తుంది. కొంచెం పని చేసి చేసి వచ్చి ఇట్లా రిలాక్స్డ్‌గా ఈ సోఫా మీద కూర్చుంటే కొంచెం నడుము నొప్పి తగ్గినట్టు అనిపిస్తుందండి. అదే బల్ల మీద అనుకో ఇట్లా స్ట్రేట్‌గా కూర్చోవాలి. ఇంకా నడుము నొప్పి ఎక్కువైపోతుంది అనేసి ఇవైతే ఇక్కడ నుంచి తీపిచ్చట్లేదండి. ఇక్కడే ఉంచుతున్నాను. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది.
బెల్ ఐకాన్ ఉంటది. దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చండి. ఇంకా ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. Bye friends.